హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు రీడింగ్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుందో చూస్తామండి, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది, ఏం జరగబోతుందో చూస్తాము, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అది మాకు ఎంతో బూస్టప్ని ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. And reading start చేస్తాము. సో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయో చూస్తామండి, మీ పార్ట్నర్ది అండ్ మీది. తర్వాత టారోలో చూస్తాను, ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి. మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్. ఓకే, ఈ కార్డ్కి clarification. Okay, bottom of the deck వచ్చేసి డోర్ టు వాల్యూ. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తను మీ గురించి ఆలోచించబోతున్నారు. ఏ విధంగా అంటే తనను మీరు చాలా బాగా చూస్తారు అండ్ తన హెల్త్ గురించి కానీ తన గురించి కానీ మీరు చాలా కేర్ తీసుకుంటారనమాట. తను ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించి మళ్ళీ తనని దగ్గర తీసుకోవడం అలా చేస్తూ ఉంటే ఈ పర్సన్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి. ఓకే, మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు లేదా దగ్గరగా ఉండొచ్చు. సో ఈ పర్సన్ తన మనసులో మాట మీతో చెప్పలేదు అంటే తన మనసులో ఈ విధంగా తను ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీరు చాలా కేరింగ్ పర్సన్ తన పట్ల అని తను ఫీల్ అవ్వబోతున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. అండ్ తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ తన ఎమోషన్స్ బయట చెప్తారా అంటే చెప్పడం లేదు, తను హోల్డ్ చేసుకుంటున్నారు అండ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఒకవేళ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి వాకవే చేసుకోవాలి అని ఆలోచించినా తను వాకవే చేసుకోలేకపోతున్నారండి. సో మళ్ళీ మీతో రీయూనియన్కి ఈ పర్సన్ సిద్ధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. కెరియర్ పరంగా ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి, మనీ బాగా సంపాదించుకోవాలి అనేది గోల్ కూడా తనకు ఉంది. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీకు చీటికి మాటికి ఈ పర్సన్తో గొడవ రావడము లేదా మీరు నెగటివ్గా ఆలోచించడం లాంటిది జరుగుతుందండి. అంటే ఈ పర్సన్ని మీరు చాలా లవ్ చేస్తున్నారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు అండ్ మీరు లవర్స్ కూడా కావచ్చు, ఓకేనా? కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు, అసలు తన మనసులో ఏముందో మీకు చెప్పడం లేదనమాట. దాని వలన మీకు కోపంతో కూడుకున్న బాధ అనేది మీ మనసులో ఉందండి. ఓకే, అండ్ మీరు మీ కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. అందువలన మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటూ ఉన్నారు. అండ్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనీ పరంగా ఎక్కడైనా స్టక్ అయిపోయారు అంటే మీకు మనీ ఫ్లో అనేది రాబోతుంది. అండ్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు ఒకరి నుంచి ఒకరు కనెక్ట్ అవ్వబోతున్నారు. మీరు మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నట్టుగా, తను బాగా గుర్తుకు రావడము, మీ పర్సన్కి మీరు గుర్తుకు రావడము, తను చాలా ఎమోషనల్ అయిపోవడము, మీ గురించి ఆలోచిస్తూ ఉండడం లాంటిది జరగబోతుంది అనమాట. ఓకేనా? కొంతమందికి రీయూనియన్ అనేది చూపిస్తుందండి. అండ్ కొంతమంది జర్నీ చేసేది చూపిస్తుంది. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయొచ్చు మీరు. అండ్ అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. కాకపోతే కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, యాంగ్జైటీ వస్తుందన్నమాట మీకు. ఓకేనా? ఓకే, ఇప్పుడు టారోలో చూసేస్తాము. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ ఎనర్జీ అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఈ విధంగా ఉండబోతుంది. ప్లీజ్ యూనివర్స్ అండ్ డివైన్, చూసే మా వ్యూవర్స్కి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది వారి లైఫ్లో యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Four of Cups, Seven of Pentacles, Ace of Cups, the Chariot, Wheel of Fortune, the Hermit, Ten of Wands, Five of Cups, Eight of Swords, Six of Wands, the Devil, Two of Wands. Okay, bottom of the deck వచ్చేసి the World. Bottom of the deck ప్రకారము మీ చుట్టూ ఉన్న పరిస్థితి అనేది చేంజ్ అవుతుందండి. ఓకే, మీరు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో అదంతా తారుమారు అవుతుందన్నమాట. హ్యాపీగా ఉంటే బాధపడచ్చు, బాధపడితే హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ చూపిస్తుందండి. సో నాకు ఇక్కడ బాధపడేది ఏమి చూపించడం లేదు. సో మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. ఈ త్రీ కార్డ్స్ అదే సూచిస్తుంది.
మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో మాత్రమే బాధపడుతున్నారు. సో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చాలామందికి రీయూనియన్ అనేది చూపిస్తుందండి, న్యూ బిగినింగ్ అవబోతుంది. సో మీ పర్సన్ పరంగా కొంతమందికి, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కొంతమందికి, అండ్ ఫ్రెండ్స్ పరంగా, కిడ్స్ పరంగా మీ కిడ్స్ దూరంగా ఉన్నారు లాంగ్ డిస్టెన్స్లో అంటే వారు మీ దగ్గరికి రావడము, వారిని మీరు కలుసుకోవడము, అది కూడా న్యూ బిగినింగ్ కిందనే వస్తుంది. ఓకేనా? సో వారితో మీకు న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. అండ్ జస్టిస్ అనేది రాబోతుంది. మేబీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు అంటే మీకు అనుగుణంగా తీర్పు రావడం లేదు అంటే ఆ తీర్పు అనేది మీ మీకు అనుగుణంగా రాబోతుంది. అండ్ న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుందండి. మీరు ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఎవరైనా ఉన్నారే అనుకోండి, ఆ తీర్పు మీకు వస్తుందా లేదా అని మీరు జగిల్ అవుతూ ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు. సో మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అది మీకు దక్కబోతుంది ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అన్నట్టు చూపిస్తుంది. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారు, మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. చాలామందికి మనీ రిలేటెడ్ ఎక్కువ చూపిస్తుందండి. సో మీరు మనీ పరంగా అంటే కెరియర్ పరంగా అనమాట, మంచి జాబ్ పరంగా ఏదైనా గుడ్ న్యూస్ రావడం కానీ, మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే ఆ మనీ అనేది మీకు రావడం వలన మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీ మనీ మీకు వస్తుందా లేదా, పర్సన్ పరంగా అయితే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా అన్నట్టుగా మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. సో మీకు ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. మీరు మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, వారితో మీకు న్యూ బిగినింగ్ అవుతుందా లేదా, ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లోనే పెట్టారు అను అనుకుంటే తను మీ నెంబర్ని అన్బ్లాక్ చేస్తారా లేదా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఆ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసేస్తారండి. ఓకేనా? ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు చాలా మానసిక అశాంతితో ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచడము, లేదా ఈ పర్సన్ మీకు మీ రిలేషన్ పరంగా ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వడం లేదు, చాలా మానసిక క్షోభ అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. తను మిమ్మల్ని ఒకవేళ థర్డ్ పర్సన్ ఉంటే వారిని ఇద్దరిని కంపారిజన్ చేస్తూ ఉన్నారు, లేదా తను వారి ఫ్యామిలీని కూడా ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడము, మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు అనుకుంటే తను మీ గురించి కూడా ఆలోచిస్తున్నారండి, మీ లైఫ్లోకి వస్తున్నారు. ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా ఉంటారు వీరు. ఓకేనా? మిథున రాశి కూడా ఉంటుందండి. ఓకేనా? మీరు మీ పర్సన్ స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. ఒకరి నుంచి ఒకరు లెసన్స్ అనేది నేర్చుకునేది ఉంది మీరు. కాబట్టి అసలు మీరు మీ మధ్యలో ఏం జరుగుతుంది, ఇలాంటి డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుందో మీరు ఒకసారి కొంచెం కూర్చొని ఆలోచించండి. దాని నుంచి మీకు ఆలోచనలు అనేది అండ్ మీకు ఒక లెసన్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదైతే లెసన్ నేర్చుకునేది ఉందో అది అది మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో మీ మధ్యలో ఏదైతే కర్మ ఉందో అది ఎండ్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత హ్యాపీగా ఉండొచ్చు. మీరు ఈ పర్సన్ పరంగా ఏదైతే లెసన్ నేర్చుకునేది ఉందో అది మీరు గుర్తించకపోవడము అలా చేస్తూ ఉన్నారంటే ఇంకా మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉండడము, ఈ పర్సన్ పరంగా మీకు హార్ట్ బ్రేక్ జరుగుతూనే ఉంటుందండి. ఓకే, కాబట్టి మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఈ పర్సన్ అసలు ఏ విధంగా మీ లైఫ్లోకి వచ్చారు, అసలు మీరు తన దగ్గర నుంచి ఏదైనా నేర్చుకునేది ఉందా అని మీరు ఆలోచించండి. ఓకేనా?
చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది చూపిస్తుందండి. ఓకేనా? ఎక్కడికైనా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. అండ్ తను మిస్ అవ్వబోతున్నారు కూడా మిమ్మల్ని. ఎందుకు అంటే తను తన కేరింగ్ కనెక్షన్ మీరే అని తన ఎనర్జీస్లో కూడా మనకు వచ్చింది కాబట్టి ఆ ఫీల్ అనేది తనలో రాబోతుందండి ఈ పర్సన్లో. అండ్ మళ్ళీ తనకి మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్లో మీ మీద పట్టలేనంత ప్రేమ ఈ పర్సన్లో ఉందండి. ఓకే, కాబట్టి తను మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటా ఉన్నారండి ఈ పర్సన్. అండ్ తను హీల్ అవుతున్నారండి. ఏదో ఒక విషయంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. తన లైఫ్లో ఏదైనా ఉండొచ్చు, సో మీతో చెప్పలేని విషయాలు ఏదైనా ఉండొచ్చు. ఆ పరంగా తను హీల్ అయిన తర్వాత మీతో న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది ఈ పర్సన్కి. ఓకేనా? మీది మీ పర్సన్ది టీన్ ఫ్లేమ్ కనెక్షన్ చూపిస్తుంది కొంతమందికి, కొంతమందికి డివైన్ కనెక్షన్ అండ్ కొంతమందికి మీ సోల్మేట్ అండి. ఓకే, ఇక్కడ ఒకటే రిలేటెడ్ పర్సన్ అయితే వేరే వేరే డివైన్ సంబంధించి కొంతమంది టీన్ ఫ్లేమ్ వాళ్ళు అండ్ సోల్మేట్ వాళ్ళు అందరు కనిపిస్తూ ఉన్నారనమాట. ఓకేనా? అండ్ మీరు కెరియర్ పరంగా కూడా కొంతమంది చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారండి, కానీ మీకు పేరు అనేది రావడం లేదనమాట. అంటే వీరు మిమ్మల్ని గుర్తించడం లేదండి. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. మీ హార్డ్ వర్క్ని వారు గుర్తించడం లేదు. దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నట్టుగా కూడా చూపిస్తుంది. అండ్ కొంతమంది పర్సన్ పరంగా కూడా బాధపడుతూ ఉంటారు. వారి రిలేషన్ పరంగా మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు, కానీ వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. వారి లైఫ్లో వారు హ్యాపీగానే ఉన్నారు అని మీరు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. ఈ పర్సన్ పరంగా మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీరు బయటకు రండి. ఓకేనా? మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి చూడాలన్నమాట. మీరు ఎప్పుడు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే తనకి మీ గురించి ఆలోచన రాదు. తన కెరియర్ పరంగా, వారి ఫ్యామిలీ పరంగా అండ్ థర్డ్ పర్సన్ ఉంటే వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి వారు. ఓకే, కాబట్టి మీరు మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని నేను చెప్పేదన్నమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచించాలి అనుకోండి, తనకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని మీరు ప్రయత్నాలు మొదలు పెడతా ఉంటే తనకు చాలా విసుగు వచ్చేస్తుంది. అండ్ అండ్ మీతో ఉన్న రిలేషన్ అనేది తనకి చాలా బర్డెన్గా, చాలా భారంగా అనిపిస్తుంది. కాబట్టి తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి, మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. మన ఎనర్జీ కార్డులో కూడా వచ్చింది. కాబట్టి మీరు అలాంటి పని మీరు చేయకండి. మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీరు హ్యాపీగా ఉండండి మీ లైఫ్లో మీరు. అండ్ ఈ పర్సన్ని ఎక్కువగా చేస్ చేయాలి అని చూడకండి, తనే వస్తారండి. తనకి మీ మీద చాలా అట్రాక్షన్ అనేది ఉందండి.
మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్. అంటే తన ఎనర్జీ ఎలా చూపిస్తుందంటే మిమ్మల్ని ఒకసారి తాకాలి అలాంటిది అనమాట. చాలా ఇంటిమసీ అనేది ఉంది ఈ పర్సన్కి మీ మీద. కాబట్టి మిమ్మల్ని ఈ పర్సన్ అంత ఈజీగా వదులుకోలేరండి. ఓకే, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే కొంతమందికి టూ అవర్స్, కొంతమందికి టూ డేస్ లోపల ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. ఓకేనా? ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్తో చాలామందికి రీయూనియన్ అనేది జరగబోతుందండి. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చేది కూడా మీతో లైఫ్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీతో ఏ రిలేషన్ అయితే ఉందో ఆ రిలేషన్ తను సక్సెస్ఫుల్గా చేయాలి అనే ఆలోచన ఈ పర్సన్లో కనిపిస్తుంది. ఓకేనా? సో ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ దగ్గర మీ ఫోటో కానీ మెసేజ్ కానీ ఏదైనా ఉండొచ్చు. సో వాటిని చూసుకుంటే ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ లైఫ్లో చాలా నెగటివ్ పీపుల్స్ ఉన్నారండి. సో వారందరినీ తను కట్ చేసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి. ఇంకా అంటే వారిని కట్ చేసుకోవడం అంటే ఇన్ని రోజులు వారి గురించి ఆలోచించారు ఈ పర్సన్, మీ గురించి ఆలోచించలేదు అంటే ఈ పర్సన్ ఇప్పుడు వారి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, మీ లైఫ్లోకి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని తను ఆలోచించబోతున్నారనమాట. The chariot కార్డ్కి క్లారిఫికేషన్. మీ సోల్మేటే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. వారితో మీకు న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్. ఇక్కడ కొంతమందికి ట్వంటీ పర్సెంట్ పీపుల్కి మాత్రం మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోయేది చూపిస్తుందండి. కన్నింగ్ నేచర్ ఉంది ఈ పర్సన్కి కొంచెం, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మీకు హార్ట్ బ్రేక్ కూడా చేయొచ్చు ఈ పర్సన్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. కొంతమందికి మాత్రమే, ట్వంటీ పర్సెంట్ పీపుల్కి మాత్రమే హార్ట్ బ్రేక్ అనేది చూపిస్తుంది. ఓకేనా? అంటే ఈ పర్సన్ ఒక్క దగ్గర స్టేబుల్గా ఉండే పర్సన్ అనేది చూపించడం లేదండి, కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట వారికి. అండ్ the hermit కార్డ్కి క్లారిఫికేషన్. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ని మీరు కలుసుకుంటారండి. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే కొంతమందికి ఎంగేజ్మెంట్ జరగడం కానీ మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇది జరగబోతుంది. కొంతమందికి ఎంగేజ్మెంట్ ప్రపోజల్ వస్తుంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా మీ పర్సన్ మీరు ఇద్దరు కలుసుకోబోతున్నారు, మీకు మ్యారేజ్ ప్రపోజల్ అనేది రాబోతుంది అనమాట. ఓకేనా? టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్.
రీయూనియన్ అండి. సో ఈ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ని తను చాలా భారంగా, చాలా బర్డెన్గా ఫీల్ అయి ఉంటే ఇప్పుడు మళ్ళీ మీతో రీయూనియన్ అనేది ఈ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ అండ్ చాలామందికి అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ వారి మాటలు ఎక్కువగా విన్నారండి. మిమ్మల్ని అసలు లెక్క చేయలేదు ఈ పర్సన్, కాబట్టి మిమ్మల్ని దూరం పెట్టినట్టుగా కూడా చూపిస్తుంది. సో మీ వాళ్ళు గుర్తుకు రావడము, మిమ్మల్ని మిస్ అయినట్టుగా ఈ పర్సన్ బాధపడడము, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కోసం వారి ఫ్రెండ్ సర్కిల్లో తను చర్చించడం లాంటిది జరగబోతుందన్నమాట. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ కంటికి మీరు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారండి. సో తనకి ఇప్పుడు అనిపిస్తుంది మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా, ఇంకా తన చేతులారా మిమ్మల్ని దూరం చేసుకున్నట్టుగా తను బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, అండ్ ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వస్తుందండి. కొంతమందికి మాత్రమే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. నేను ఎవరికి రీయూనియన్ అవుతుంది అండ్ ఎవరికి ఆర్గ్యుమెంట్స్ వస్తుందో నేను చెప్తున్నాను. సో మీకు మీ పర్సన్కి మధ్య ఉన్న సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి, ఓకేనా? కొంతమందికి మీ పర్సన్తో మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది రాబోతుంది, ఓకేనా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అండ్ మనీ పరంగా ఎవరైనా ఎదురు చూస్తున్నారు అంటే మీకు మనీ ఫ్లో అనేది బాగుండబోతుందండి. అండ్ ఇక్కడ ట్రెడిషనల్గా ఎంగేజ్మెంట్ జరగడం కానీ, మ్యారేజ్ ప్రపోజల్ రావడం అలాంటిది ఎక్కువ చూపిస్తుంది, ఓకేనా? The devil కార్డ్కి క్లారిఫికేషన్, రీయూనియన్. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం జరగదండి. ఈ పర్సన్ది మీది సోల్మేట్ కనెక్షన్ కాబట్టి ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారు. ఈ పర్సన్ రాశి వచ్చేసి మీనరాశి కూడా అయి ఉంటుంది. అండ్ నేను ఆల్రెడీ సైన్స్ చెప్పానని అనుకుంటున్నాను. టూ ఆఫ్ హ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ స్టక్ అయిపోయారండి అండ్ గిల్టీ ఫీలింగ్లో ఉన్నారు తను మీ రిలేషన్ పరంగా. మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని కూడా ఎంచుకొని ఉంటారు. అండ్ మీ పర్సన్లో అండ్ మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. సో థర్డ్ పర్సన్ పరంగా తను ఎక్కువ ఆలోచించడము, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే ఏ పర్సన్ ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఇప్పటిదాకా ఫీల్ అవ్వలేదు అంటే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తను గిల్టీగా ఫీల్ అయ్యేది చూపిస్తుంది అనమాట, ఓకేనా? ఓకే, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారో చూస్తాను. ఈ కనెక్షన్ గురించి ఏం చెప్పబోతున్నారు, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, దాని గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు.
Three of Wands, the Fool, High Priestess, the Devil, the Sun, the Tower. Super. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు అంటే ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. మీతో రీయూనియన్ అనేది కోరుకుంటా ఉన్నారు. అండ్ మీతో మీ రిలేషన్ పరంగా తను రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? మీకు ఈ పర్సన్ చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. తన ఫీలింగ్స్ ఈ పర్సన్ మీద చెప్పే పర్సన్ లాగా చూపించడం లేదు, కానీ తను మిమ్మల్ని చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. కానీ బయట మాత్రం చూపించరనమాట వీరు. ఓకే, సో ఈ పర్సన్తో మీకు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రీయూనియన్ జరగబోతుంది. ఓకేనా? ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. అండ్ ఈ పర్సన్ మనసులో ఎలాంటి ఫీలింగ్ ఉందంటే మీతోనే ఒక హెల్దీ రిలేషన్షిప్ ఉంటుంది, మీరు చాలా తెలివైన వారు, అన్ని విధాలు అన్ని విధాలుగా కరెక్ట్గా ఆలోచిస్తారు, చాలా మంచివారు అని తన మనసులో ఫీలింగ్ అనేది కూడా చూపిస్తుంది. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అడిక్ట్ అయిపోతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు మీ పర్సన్ని అడిక్ట్ అయి ఉన్నారు, ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అడిక్ట్ అయి ఉన్నారు. అంటే అంటే ఒకరికి ఒకరి మీద లస్ట్ ఫీలింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఎంతగా ఈ పర్సన్ని అడిక్ట్ అయి ఉంటే ఆ పర్సన్ కూడా సేమ్ వేలోనే మీకు అంతే అడిక్ట్ అయి ఉన్నారు. మీరు బయటకు చూపిస్తారు మీ ఎమోషన్స్, ఫీలింగ్స్, కానీ ఈ పర్సన్ బయటకు చూపించారనమాట. అలాంటిది అనమాట. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు చూస్తాం. ఓకేనా? మేషరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరితో మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది. అండ్ వృషభ రాశి వారు మీరు మీ కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మనీ గురించి అనమాట. మనీ ఎలా సంపాదించాలి, ఒక మంచి పొజిషన్కి వె ఎలా వెళ్ళాలి అన్నట్టుగా వృషభ రాశి వారు ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ రిలేషన్ ఉంది అంటే దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారండి ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఈరోజు టెంపుల్స్కి విజిట్ చేస్తారు అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొంటారనమాట. అండ్ సింహరాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీరు దాంట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట. అండ్ కన్యారాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుందండి. అండ్ ఆ పర్సన్ మీది సోల్మేట్ కనెక్షన్, మీ సోల్మేట్ అనేది మీ లైఫ్లోకి రాబోతున్నారు ఈరోజు. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కాదనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఆప్టమిస్టిక్గా ఉన్నారండి మీరు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ధనురాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు ఒక ఎంపస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. అండ్ మీనరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉంటారు అంటే దాని గురించి కూడా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే ఆ మనీ కూడా మీకు రాబోతుందండి. పర్సన్ పరంగానే ఎదురు చూస్తున్నారు అంటే ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కూడా చూస్తాను అని అనుకుంటున్నాను. పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసేస్తాం. మీ person past, present and future, మీది past, present and future. Okay, bottom of the deck వచ్చేసి the hierophant. చాలామందికి ఇక్కడ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో సింగిల్, సో వారికి మ్యారేజ్ ప్రపోజల్స్ అనేది వస్తున్నాయండి. మీకు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా? అండ్ కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం ఈరోజు, అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొనడం కూడా జరుగుతూ ఉండొచ్చు. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇవి జరగబోతున్నాయండి. ఓకేనా? పాస్ట్లో మీ పర్సన్ రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. తన లైఫ్లో మీరు కాకుండా థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. వారా మీరా అని మీ ఇద్దరిని కంపారిజన్ చేస్తూ ఉన్నారండి. సో మీకు ఆ విషయం తెలిసిపోయి ఉంటుంది కాబట్టి మీరు ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లో వచ్చేసరికి ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అని తను చాలా ఫాస్ట్ మూమెంట్ అనేది తీసుకొని ఉన్నారు. కానీ మీ ముందు ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఈ పర్సన్ని కేర్ చేయడం లేదండి. ఓకే, అండ్ ఫ్యూచర్ వచ్చేసి ఈ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది తను ఫీల్ అవ్వబోతున్నారు. అంటే తన ఎనర్జీ అనేది డౌన్ అవుతుంది. ఇక్కడ మీరు ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు ఫ్యూచర్, మీ ఎనర్జీ హై లెవెల్లో ఉండబోతుంది అనమాట. ఓకే, హ్యాపీ ఉంటారు, ఇద్దరికి రీయూనియన్ జరగబోతుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రీడింగ్ ఇది కాబట్టి అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్, టేక్ కేర్.